Bigg Boss season eight winner ఇతడే అంటూ మొన్నటి వరకు సోషల్ మీడియాలో మారుమోగిపోయిన పేరు అంటే అది నిఖిల్ అనే చెప్పాలి. కానీ ఉన్నట్టుండి నిఖిల్ సక్సెస్ ఒక్కసారిగా ఎందుకు పడిపోయింది? నిజంగానే నిఖిల్ టైటిల్ విన్నర్ అవ్వడు అంటారా? నిఖిల్ తన కెరియర్ను ఎలా స్టార్ట్ చేశాడు? ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లో ఆయన రెమ్యునరేషన్ ఎంత? అలానే కావ్యకు నిఖిల్కు గొడవ జరగటానికి అసలు కారణాలేంటి అనే కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాల్ని మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. నిఖిల్ అసలు పేరు నిఖిల్ మాల్యాకర్. పంతొమ్మిది వందల తొంభై ఏడు ఫిబ్రవరి పన్నెండున కొచ్చి కేరళలో జన్మించాడు. పుట్టింది కేరళ అయినా సరే పెరిగింది మాత్రం మైసూర్ కర్ణాటకలో. నిఖిల్ తండ్రి సిసి ఒక జర్నలిస్ట్ కాగా నిఖిల్ తల్లి సులేఖ కన్నడ ఇండస్ట్రీలో కొన్ని సినిమాల్లో సైడ్ క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నటించడంతో పాటు సీరియల్స్లో కూడా నటించారు. నిఖిల్ డిగ్రీ పూర్తి చేసిన తర్వాత కొన్ని రోజులు బిజినెస్ ఎగ్జిక్యూటివ్గా ఒక కంపెనీలో పనిచేసిన చిన్నప్పటి నుండి సినీ రంగంలో ఉన్న తల్లిని చూస్తూ పెరిగిన నిఖిల్కు ఆమెలా యాక్టింగ్ ఫీల్డ్ వైపు వెళ్లాలని ఇంట్రెస్ట్ ఉండటంతో తల్లి సపోర్ట్తో అవకాశాల కోసం ప్రయత్నించాడు. అయితే నిఖిల్ యాక్టింగ్ ఫీల్డ్ వైపు వెళ్ళటం తండ్రికి, కుటుంబ సభ్యులకి ఏమాత్రం ఇష్టం లేదనే చెప్పాలి. కానీ నిఖిల్ కష్టాన్ని, నిఖిల్ ఆలోచనకి గౌరవించిన తల్లి నిఖిల్కి ఎప్పుడూ సపోర్ట్ చేస్తూ ఉండేది. అలా నిఖిల్ మొదట కన్నడలో ఒక ఊటీ అనే సినిమాలో చిన్న క్యారెక్టర్ రోల్ని ప్లే చేశాడు. ఆ సినిమా తరువాత నిఖిల్కి మరిన్ని సినిమాల్లో అవకాశాలే రాలేదు. ఇక సినీ ఇండస్ట్రీలో అవకాశాలు రాకపోవడంతో నిఖిల్ కన్నడ టీవీ సీరియల్స్లో అవకాశాల కోసం ప్రయత్నించాడు. అలా ప్రయత్నిస్తూ ఉండగా రెండు వేల పదిహేడులో మనియా మంత్రాలయ అనే ఒక కన్నడ సీరియల్లో నటించగా ఆ సీరియల్తో కన్నడ ఇండస్ట్రీలో నిఖిల్కి మంచి పేరు దక్కింది. ఆ తర్వాత మన తెలుగు బుల్లితెర నుండి అవకాశం రావడంతో నిఖిల్ తన అదృష్టాన్ని మన తెలుగు టీవీ సీరియల్స్లో పరిష్కరించుకోవాలి అనుకున్నాడు. అలా మన తెలుగులో గోరింటాకు సీరియల్తో నిఖిల్ తెలుగు బుల్లితెరకు పరిచయమయ్యాడు. ఇక నిఖిల్ నటనకు గాను మన తెలుగు బుల్లితెరపై మంచి పేరు గుర్తింపు అందింది. ఆ తరువాత కోయిలమ్మ, శ్రవంతి సీరియల్తో నిఖిల్కు మరిన్ని అవకాశాలు వెతుక్కుంటూ వచ్చాయి. అలా ఒకవైపు సీరియల్లో నటిస్తూనే మరోవైపు ఈవెంట్స్ అని, కొన్ని టీవీ ప్రోగ్రామ్స్ అని జనాలకు మరింత దగ్గరయ్యాడు. అలానే నిఖిల్ సోషల్ మీడియాలో కూడా బాగా యాక్టివ్గా ఉంటాడు. ఎప్పటికప్పుడు డాన్స్ వీడియోస్ చేస్తూ, కామెడీ రీల్స్ చేస్తూ అభిమానులకి దగ్గరగా ఉంటాడు. దీంతో Bigg Boss season eight reality show నుండి నిఖిల్కి కాన్ కంటెస్టెంట్గా కాల్ వచ్చింది. రియాలిటీ షోలో పార్టిసిపేట్ చేస్తే మరిన్ని అవకాశాల్ని అందుకోగలనని నిఖిల్ భావించి బిగ్ బాస్ సీజన్ ఎయిట్ షోలోకి ఎంట్రీ ఇచ్చాడు. హౌస్లోకి వెళ్ళినప్పటి నుండి చాలా యాక్టివ్గా ఉంటూ ఫిజికల్ టాస్కుల్లో కూడా చాలా కష్టపడుతూ విన్నర్ అవుతాడు అని జనాల్లో ఒక ముద్రనైతే వేయించుకున్నాడు. అలానే నిఖిల్ నామినేషన్స్కి వచ్చిన ప్రతిసారి జనాలు ఆయన ఆటకు మంచి ఓట్స్ కూడా వేసి సపోర్ట్ చేస్తున్నారు. నిఖిల్ మొదట సీరియల్లో నటించినప్పుడు గోరింటాకు సీరియల్లో తనతో పాటు కలిసి నటించిన కావ్య అనే నటితో మంచి పరిచయం ఏర్పడటం, అలానే వీరిద్దరి జంటకు మంచి గుర్తింపు అందింది. దాని కారణంగా వీరిద్దరిని అనేక షోలకు, ఇంటర్వ్యూస్కి ఇన్వైట్ చేస్తూ ఉండేవారు. అలానే నిఖిల్ మరియు కావ్య ఇద్దరు రియల్ పేర్గా చాలా టీవీ షోస్లో అలరించటం, డమ్మీ వివాహాలు చేసుకోవటం, అలానే వీరిద్దరూ కలిసి ఒక యూట్యూబ్ ఛానల్ని కూడా స్టార్ట్ చేశారు. అలా వీరి లైఫ్కి సంబంధించిన ప్రతి అప్డేట్ని కూడా ఆ ఛానల్లో షేర్ చేస్తూ ఉండేవారు. దీంతో సీరియల్లో జంటగా అలరించిన నిఖిల్ కావ్య రియల్ లైఫ్లో ఎప్పుడు పెళ్లి చేసుకుంటారు అంటూ ఎదురు చూసిన అభిమానులు చాలామంది ఉన్నారు. అయితే నిఖిల్ ఒకసారి ఒక ఇంటర్వ్యూలో కావ్యతో నిఖిల్కి ఉన్న సంబంధం ఏంటో క్లారిటీ ఇచ్చాడు. నిఖిల్ ఇలా చెప్తూ వచ్చాడు, కావ్య నాకు ఒక మంచి స్నేహితురాలు మాత్రమే. మేమిద్దరం రియల్ పేరుగా అలరిస్తున్నామంటే దానికి కారణం ఆడియన్సే. ఎందుకంటే మేమిద్దరం పేరుగా ఉంటే చూసే ఆడియన్స్కి నచ్చుతుంది. అందుకే ఆడియన్స్ కోసం ఇలా ఉంటున్నాము అంటూ చెప్పుకొచ్చాడు. ఇకపోతే బిగ్ బాస్ సీజన్ స్టేజ్ పైకి వచ్చిన నిఖిల్, నాగార్జున గారు నిఖిల్ ఇండస్ట్రీకి ఎలా వచ్చావు అంటూ ప్రశ్నించారు. ఆ ప్రశ్నకు నేను ఒక డాన్సర్ అవ్వాలని ఇండస్ట్రీకి వచ్చాను, కానీ యాక్టింగ్లో అవకాశం వచ్చింది. ఇప్పటికీ నాకు సినిమాల్లో నటించాలని ఉంది, అది కూడా విలన్ పాత్రలో. విలన్ పాత్రలో అవకాశం వస్తే ఖచ్చితంగా సినిమాల్లో నటిస్తానని, తనను తాను ప్రూవ్ చేసుకుంటానని చెప్పాడు. అలానే నాగార్జున గారు నిఖిల్ పెళ్లి కోసం అడిగితే, పెళ్లి అనేది మా అమ్మ చేతుల్లో ఉంది, ఏమైనా సరే ఆమె చూపించిన అమ్మాయిని చేసుకుంటానంటూ చెప్పాడు. అలానే నువ్వు సింగిలా అని అడిగితే ఎస్ I'm single అంటూ ఆన్సర్ ఇచ్చాడు. దీంతో నిఖిల్ అభిమానులు ఆయన ఇచ్చిన జవాబుతో ఒక్కసారిగా షాక్ అయిపోయారు. అప్పుడే నిఖిల్ కావ్య కోసం ఆరా తీయగా వీరిద్దరూ బ్రేకప్ చేసుకున్నట్టు వార్తలు బయటకు వచ్చాయి. ఇకపోతే బిగ్ బాస్ సీజన్ ఎయిట్ హౌస్లోకి నిఖిల్ యష్మితో పేరుగా హౌస్లోకి అడుగుపెట్టాడు. ఇక నిఖిల్ హౌస్లోకి వెళ్ళిన కొన్ని రోజులు సోనియాతో క్లోజ్గా ఉండటం బయట చూసే ఆడియన్స్కి అది అస్సలు నచ్చేది కాదు. సోనియా ఎలిమినేట్ అవుతే నిఖిల్ ఆట మొదలు పెడతాడని అనుకున్నారు. నిఖిల్ సోనియాకి దూరంగా ఉంటూ చాలా వీడియోస్ కింద కామెంట్స్ కూడా చేశారు నెటిజన్లు. ఇక నిఖిల్ అభిమానులు కోరుకున్నట్టే సోనియా చాలా తక్కువ వారాలకే ఎలిమినేట్ అయి హౌస్ నుండి బయటకు వచ్చింది. ఆ తరువాత నిఖిల్ గేమ్ పైన ఫోకస్ చేశాడు. అయితే నిఖిల్ హౌస్లోకి వెళ్ళినప్పటి నుంచి ఆట బాగానే ఆడుతూ వచ్చాడు. మళ్ళీ మధ్యలో నిఖిల్ పైన యష్మి ప్రేమ చూపించడం, అప్పుడప్పుడు నిఖిల్ కూడా ఆ ప్రేమకు కాస్త కూస్తో బెండయ్యాడని చెప్పాలి. కానీ నిఖిల్ మాత్రం కావ్య పైన ఉన్న ప్రేమను అలానే మనసులో దాచుకొని ఒకరోజు బిగ్ బాస్ సీజన్ ఎయిట్ హౌస్లో కావ్య పైన ఉన్న ప్రేమను బయటపెట్టాడు. బిగ్ బాస్ స్టేజ్ పైన అమ్మ చూపించిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను అని చెప్పిన నిఖిల్ బిగ్ బాస్ హౌస్లో మాత్రం కావ్య కోసం వెయిట్ చేస్తానని, బయటికి వెళ్ళగానే ఆమెను క్షమించమని అడుగుతానని, ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోపోతే లేపుకొని పోతాను అంటూ మాట్లాడాడు. దీంతో బయటున్న కావ్య ఒక్కసారిగా స్పందిస్తూ యాక్టింగ్ కొంతమంది చాలా బాగా చేస్తారంటూ, మాస్కులు తీస్తే నిజాలేంటి అనేది బయటకు వస్తుంది అంటూ కావ్య అనేక రకాల పోస్టులు చేసుకుంటూ వచ్చింది. నిఖిల్ తన ప్రేమను బయటపెట్టిన తరువాత కావ్య ఇలా పోస్ట్ చేయడంతో ఒకసారిగా నిఖిల్ పైన నెగిటివిటీ ఎక్కువైంది. ఇక కావ్య పోస్టులతో అప్పటి వరకు హీరోగా ఉన్న నిఖిల్ చాలామంది దృష్టిలో జీరో అయిపోయాడు అని చెప్పాలి. చాలామంది కావ్యకు సపోర్ట్ చేస్తూ నీకు మంచి అబ్బాయి దొరుకుతాడు, నిఖిల్ ఒక మోసగాడు అని కామెంట్ చేశారు. మరికొంతమంది నిఖిల్ అంత ప్రేమ ఉంది కాబట్టి బిగ్ బాస్ వంటి రియాలిటీ షోలో ప్రేమ కోసం బయటపెట్టాడు అంటూ మరికొంతమంది నిఖిల్ని సపోర్ట్ చేస్తున్నారు. అలానే చాలామంది గేమ్ని గేమ్లా చూడాలి, నిఖిల్ పైన నెగిటివ్ చేయటం సరైనది కాదు, హౌస్కి వచ్చినప్పటి నుండి నిఖిల్ గేమ్ ఎలా ఆడాడో అది చూసి నిఖిల్ని గెలిపించాలి అనే ఆలోచన ఉండాలి అంటూ కొంతమంది ఆలోచిస్తున్నారు. ఇక నిఖిల్ బిగ్ బాస్ సీజన్ ఎయిట్కి రావటానికి వారానికి రెండు లక్షల యాభై వేల రూపాయల వరకు రెమ్యునరేషన్ తీసుకుంటున్నట్టు తెలుస్తుంది. అలానే నిఖిల్ టైటిల్ విన్నర్ కనుక అయితే అంతకంటే ఎక్కువ అమౌంట్ని మంచి గిఫ్ట్లను తీసుకొని ఇంటికి వెళ్తాడు. అయితే ఇప్పటి వరకు నిఖిల్ హవా ఏమాత్రం తగ్గలేదు. ఇప్పటికీ ఆయన నామినేషన్లో ఉన్న ఆమె ఆయనకు మంచి ఓట్లు వేసి విన్నర్ అవ్వాలి అని చాలామంది కోరుకుంటున్నారు. ఏది ఏమైనా నిఖిల్ పర్సనల్ లైఫ్ని పక్కన పెట్టేసి నిఖిల్ బిగ్ బాస్ హౌస్కి వచ్చినప్పుడు ఆట ఎలా ఆడాడు, హౌస్లో ఎలా ఉన్నాడు, ఇతరులతో ఎంతగా కమ్యూనికేట్ చేస్తున్నాడు అన్నది చూసి ఓట్లు వేసి గెలిపించాల్సిన బాధ్యత ఆయన్ని అభిమానించే ఆడియన్స్కి అయితే ఖచ్చితంగా ఉంటుంది. మరి మీరు ఆయన్ని అభిమానిస్తున్నారా? నిఖిల్ నిజంగానే విన్నర్ అవుతాడు అని అనుకుంటున్నారా? ట్రోఫీతో తిరిగి వస్తాడు అనుకుంటే ఖచ్చితంగా కామెంట్స్లో ఎస్ అని కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేయడంతో పాటు ఇలాంటి మరిన్ని interesting videos, celebrities updates, biography store stories, real stories, facts కోసం మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ బట్టి మన ఛానల్లో ఉన్న వీడియోస్ మరికొంతమందికి సజెషన్లోకి వెళ్తాయి. మేము చేసే వీడియోస్కి కాస్త కూస్త మోటివేషన్ ఇచ్చినట్టు ఉంటుంది. Thank you so much for watching.